క్యా రఫీ భయ్యానా? నమస్తే అండి. ఈరోజు మనం నూజివీడులో వర్క్ చేయడం జరిగింది. డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అన్నమాట. మనం చేసిన వర్క్ ఒకసారి టేకుడ్ కలరు మీరు చూస్తారు. కానీ నూజివీడులో ఏమైనా కబోర్డ్స్ చేయాలి అనుకుంటే, చుట్టుపక్కల ఎవరికైనా కావాలి అనుకుంటే మా యొక్క నంబర్ 9866611397కి సంప్రదించండి. మాది వచ్చేసి Shakira engineering works, GM engineering works మాదే అనమాట. ఇప్పుడు కొత్తగా ఇంకోటి పెట్టాము, నెల్లూరు బ్రాంచ్ మాది, ఏకే ఇంజనీరింగ్ వర్క్స్ అనమాట. ఒకసారి మనం చేసిన వర్క్ చూస్తారండి. బులాతే హే. ఈ హౌస్లో మొత్తం ఇది హాల్ అనమాట. హాల్ ఇంట్లో మొత్తం చేసాం. ఇటు డబల్ డోర్లు, ఇటు డబల్ డోర్లు ఇచ్చి మధ్యలో సింగిల్ డోర్ ఇచ్చాం అనమాట, గ్లాస్ ఇచ్చి. ఇంకోటి వచ్చేసి బెడ్రూమ్. వీళ్ళకి ఏంటంటే సజ్జా చేయటం కుదరలేదు మాకు, ఆ సీలింగ్ చేసి కిందకు వచ్చేసింది. కాబట్టి మనం ఏంటంటే ఈ యొక్క కబోర్డ్ చేసి బీరువా వాళ్ళకు ఉంది, లోతు సరిపోలేదు, మనం పెంచుకోలేదు. అది కూడా ఏంటంటే ఈ బీరువా కూడా గట్టిది, చాలా పాత బీరువా ఇది ఏంటి, వాళ్ళకి కావాలి సెంటిమెంట్గా అంటే ఇది ఇలాగే పెట్టేసాం. నెక్స్ట్ వచ్చేసి ఈ కబోర్డ్ మొత్తం కవర్ చేయడం జరిగింది. దీనికి 4 డోర్లు ఇచ్చి కింద కూడా 4 డోర్లు ఇచ్చాం. దీన్ని లాక్ ఇవ్వడం జరిగింది. మనం వేసే గేజ్ 20 గేజ్ ఫ్రేమ్స్కి, 18 గేజ్ డోర్స్కి ఏంటి చెప్తారు ఏరు అని చెప్పి అంటున్నారంట. ఒకసారి వాళ్ళు చేసిన వర్క్కి మేము చేసిన వర్క్కి చాలా తేడా ఉంటుంది. గేజ్ కొనుక్కోండి, కొన్నారనుకోండి సరిపోయిద్ది మీకు. నెక్స్ట్ ఈ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ మొత్తం మనం 6 డోర్లు ఇవ్వడం జరిగింది. 3 సెక్షన్లుగా ఒక మిర్రర్ ఇచ్చాం, దాంట్లో సెంటర్లో లాక్ ఇవ్వడం జరిగింది. కింద ఏంటంటే ఓపెన్ డోర్లే పెట్టాం. వీళ్ళు బెడ్ ఏంటంటే ఇలా క్రాస్ చేసుకుంటా అన్నారు తర్వాత, కాబట్టి ఇది చేసి ఉన్నాం. నెక్స్ట్ వచ్చేసి వంటగది జరుగుతుంది కడాయిగా. ఇది మొత్తం వంటగదిలో ఈ బాస్కెట్లో ఒకసారి చూడండి, మనం స్పూన్లు పెట్టుకోవడానికి ఇది ఇలాగొచ్చింది, స్పూన్లు పెట్టుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి మనకు ప్లేన్ ఏమైనా పెట్టుకోవచ్చు దీంట్లో. దీని తర్వాత మనం ప్లేట్లు పెట్టుకోవడానికి సౌండ్ ప్లేట్లు దండోయ్ ఐరన్ అనుకున్నారు. నెక్స్ట్ ఇది బాటిల్స్ పెట్టుకోవడానికి, ఓకేనా. దీని తర్వాత వీళ్ళు సిలిండర్ బయట ఎందుకు పెట్టారంటే ఇక్కడ హోల్ లేదు, రాయికి హోల్ లేదు, గ్రైండ్ ఆయన వచ్చినప్పుడు వేయించుకుంటారు. ఎందుకంటే మా ప్రతి ఒక్క వీడియోలో కూడా బండ బయట ఉంటుందని చెప్పి అందరూ ఆలోచన చేయబాకండి. ఇది వచ్చేసి మొత్తం కవర్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఈ డబ్బాలు ఇవన్నీ కనిపిస్తూ ఉండడానికి ఇది చేయడం జరిగింది. అందరు గ్లాస్ ఐటమ్స్ పెడతారండి, అందుకోసం మనం గ్లాస్ ఇస్తామండి అంటే ఏం పెడతారు అక్కడ, ఏం పెట్టారు, డోర్లు పెట్టేయండి అంటారు. ఇదిగోండి ఇది చూడండి, ఇక్కడ గ్లాసులు ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ కూడా గ్లాసులు ఉన్నాయి.
కాబట్టి ఇక్కడ గ్లాస్ ఇవ్వడం జరిగింది. గ్లాస్ వేస్తే తక్కువ అయిద్ది అని చెప్పి అనుకోబాకండి. తర్వాత ఏంటంటే లుక్ రాదు. మీరు కూడా ఐరన్ కబోర్డ్లు చేయాలి అంటే, మీ ఇంటికి అందంగా ఉండాలి అంటే మా ఒక్క నంబర్ 9866611397కి ఫోన్ చేయండి. మీ ఇంటికి విజిట్ చేసి కొలతలు వేసుకొని మీకు ఎంత ఇద్ది ఏంటని వివరించి చెప్పిన టైం ప్రకారం మీకు కాల్ చేసి మనం తీసుకొచ్చి బిగిస్తాం జరిగిద్ది. మీరు అపరిచితులకి ఆర్డర్లు ఇవ్వకండి, కొత్త చెప్పులు కొనుక్కోవాకండి.